నమస్తే, welcome to J K T V. నేను శ్రీదేవి. సోషల్ మీడియా వినియోగం పెరిగిపోయిన తర్వాత కొత్త కొత్త వీడియోలు సందడి చేస్తున్నాయి. అందులో కొన్ని నవ్వు తెప్పిస్తే మరికొన్ని ఆశ్చర్యాన్ని కలిగిస్తుంటాయి. అలాంటి ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఆ వీడియోను చూస్తుంటే సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యేందుకే చేసినట్లు కనిపిస్తోంది. అయినప్పటికీ లక్షల్లో వ్యూస్ నమోదు చేసింది. ఆ వీడియోలో కనిపిస్తున్న దాని ప్రకారం ఒక మహిళ తన ఇంట్లో వాళ్ళ దుస్తులను టబ్లో సర్ఫ్ వేసి నానబెట్టింది. అందులో సైకిల్ పెడల్ వచ్చే విధంగా ఏర్పాటు చేసింది. సైకిల్ ని పడుకోబెట్టి పెడల్ తిప్పడం మొదలుపెట్టింది. దీంతో టబ్లో ఉన్న దుస్తులు washing machine లో తిరుగుతున్నట్టు తిరగడం మొదలుపెట్టాయి. ఈ వీడియోను ఒక వ్యక్తి తన ట్విట్టర్ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. వాస్తవానికి గతంలో దుస్తులను చేతులతో ఉతికేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. washing machine సహాయంతో దుస్తులను ఉతుకుతున్నారు. దుస్తులను మొత్తం అందులో వేస్తే ఆ మిషన్ ఉతుకుతుంది. కొత్తగా వస్తున్న మిషన్లు అయితే దుస్తులను అవి ఉతకడం మాత్రమే కాదు, ఆరబెడుతున్నాయి కూడా. అటువంటి washing machine అవసరం లేకుండా దుస్తులను ఉతికే విధానాన్ని ఆ మహిళ ఆ వీడియోలో చూపించడం పట్ల చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. washing machine లోని ఫ్యాన్ అత్యంత వేగంగా తిరుగుతోంది. పైగా అందులో పీడనం ఎక్కువగా ఉంటుంది. అందువల్లే దుస్తులకున్న మురికి మొత్తం వదిలిపోతుంది. ఆ వీడియోలో ఆ మహిళ చూపించినట్లు సైకిల్ పెడల్ను తిప్పుతుంటే దుస్తులకున్న మురికి మొత్తం పోతోందా అనేది ఒకంత అనుమానంగానే ఉంది. ఏది ఏమైనప్పటికీ సైకిల్ పెడల్ ద్వారా washing machine లాగానే దుస్తులను ఉతికిన అనుభూతి కలిగించడం మాత్రం వేరే లెవెల్ అప్ప. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.